పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి రాత్రి మన ధ్యానము నిమిత్తమై అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనముల నుండి దేవుని వాక్యాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం.
ప్రేమ కలిగి
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు
సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు
క్రీస్తు వలె ఉండుటకు
మనం అన్ని విషయములలో ఎదుగుదుము
మనము అన్ని విషయములలో ఎదుగుదము.
ఎదుగుదుము.
క్రీస్తునందు ప్రియులరా, ఈ చదవబడినటువంటి లేఖన భాగములో అపోస్తులుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘాన్ని ఉద్దేశించి ప్రేమ అనేటువంటి దాని గురించి ఈ భాగంలో రాస్తూ ఉన్నాడు. ఏ ప్రేమ అయితే మీరు కలిగి ఉండాలి అని పౌలు గారు రాశారో, యోహాను గారి కాలంలో అదే ప్రేమ ఈ సంఘములో కరువైనట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సంఘాలకు ఉత్తరాలు రాస్తూ మొదట నీకున్నటువంటి ప్రేమను నీవు వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏడు సంఘాల్లో మొదటిగా ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ అపోస్తులుడైన యోహాను ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే ఏ ప్రేమ అయితే మీరు కోల్పోవద్దు అని పౌలు గారి కాలంలో ఆయన రాశాడో, అదే ప్రేమ యోహాను గారి కాలం వచ్చేసరికి వారు కోల్పోయినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. సరే, చదవబడినటువంటి ఈ వాక్యములో మనం గమనించినప్పుడు మనం అన్ని విషయాల్లో కూడా క్రీస్తు వలె ఉండడానికి ఎదగాలి అన్నాడు. ఈ ఎదుగుదల అనేటువంటి విషయాన్ని మనం గ్రహించినప్పుడు జీవం ఉన్న ప్రతిదీ కూడా ఎదుగుతూ ఉంటుంది. ఎదగడం లేదు అంటే అర్థం ఏంటో తెలుసా? చచ్చిపోయింది అని అర్థం. ఇప్పుడు నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎంతవరకు ఎదిగావో, ఆరంభ దినాల్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ స్థితి ఎలా ఉన్నది? ప్రార్థించే విషయంలో ఏమైనా ఎదుగుదల ఉందా? దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఏమైనా ఎదుగుదల ఉందా? దేవుని ఆరాధించేటువంటి విషయంలో ఏమైనా ఎదుగుదల ఉందా? ప్రభువును స్తుతించే విషయంలో, వాక్యమును ధ్యానించేటువంటి విషయంలో, ఉపవాసం ఉండేటువంటి విషయంలో, లేకపోతే క్రీస్తు వలె ఎదిగేటువంటి విషయంలో ఏదైతే ఉందో, ఏ ఏ విషయాల్లో నేను ఎదిగాను అని నువ్వు చెప్పగలవు? ఈ విషయంలో నేను ఎదిగాను అని నువ్వు చెప్పగలవా? ఒకవేళ ఎదుగుదల లేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆత్మీకంగా నీవు చచ్చావు అని అర్థం. కనుక ఇక్కడ అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడు అంటే, మనం అన్ని విషయాల్లో కూడా ఎవరిలాగా ఎదగాలి?
క్రీస్తు వలె మనము ఎదగాలి అన్నాడు. ఈ క్రీస్తు వలె ఎదగడం అనేది ఎప్పుడు ఆగిపోతుందో తెలుసా? ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఏం చేస్తున్నాము అంటే క్రీస్తు వలె ఉండడానికి మనం పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ అలా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. అయితే సంపూర్ణముగా క్రీస్తు వలె మనం ఎప్పుడు మార్చబడతాము అంటే యేసయ్య వచ్చినప్పుడు ఆయన రాగానే మొట్టమొదటిగా ఏం చేస్తాడు అంటే ఆయనలాగా మనల్ని మార్చుకుంటాడు. అప్పుడు ఎదగడం అనేది క్రైస్తవునికి అక్కడితో ఆగిపోద్ది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎప్పటితో ఆగిపోద్ది ఎదగడం అనేది? నువ్వు క్రీస్తు వలె ఎప్పుడైతే ఎదుగుతావో అప్పుడు ఆగిపోద్ది ఎదుగుదల అనేది. కానీ అప్పటిదాకా మనం ఏం చేయాలి చెప్పండి? ఎదుగుతానే ఉండాలి. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, పుట్టినటువంటి పసిపిల్లలు ఉన్నారనుకోండి, ఈ పసిపిల్లలు వారు పెంచబడాలి అంటే ఆరు నెలల వరకు వరకు తల్లి పాల ద్వారా వారు పోషించబడతారు. ఆరు నెలల తర్వాత ఇక అన్నప్రాసన చేయడం, తర్వాత బలమైనటువంటి ఆహారాన్ని వారికి ఇవ్వడం. ఎంత బలమైన ఆహారం అంటే వాడికి ఇక నాలుగైదు సంవత్సరాలు వచ్చాయి అంటే చికెన్ మటన్ లేని అన్నం తినడు. ఇక పప్పుచారులు, ఆకుకూరలు, కూరగాయలు, కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇవేవి తినరు. వారికి ఏం కావాలి ఇప్పుడు? బలమైనటువంటి ఆహారము. అంటే సంవత్సరాలు ఎదిగే కొలది ఇంకా పాలు కాదు, వారికి బలమైనటువంటి ఆహారము కావాలి. అలాగే ఆత్మీయతలో మనము ఎదగాలి అంటే మొదటిగా అపోస్తులుడైనటువంటి పేతురు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలను ఈ సమయంలో మనం చదువుకుందాం.
ప్రభువు దయాళుడని
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైనటువంటి వాక్యము అను పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాల మీద మీరు ఎక్కువగా ఆకలి పెంచుకొనండి అన్నాడు.
మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన పోలిన వారై నిర్మలమైన వాక్యమును రక్షణ విషయంలో ఆ పాలన
ఆమేన్ చెప్పండి గట్టిగా. రక్షణ విషయంలో మనము ఎదగాలి అంటే ఏ పాల మీద ఆపేక్ష ఉండాలట? నిర్మలమైనటువంటి వాక్యమనబడిన పాలను మీరు అపేక్షించండి అన్నాడు. ఇప్పుడు పాల మీద ఎక్కువ ఆకలి ఉండాలి అంటే, లేకపోతే ఇప్పుడు మనం అనుదినాహారం చేస్తాం కదా, దాని మీద మనకు ఎక్కువ ఆకలి ఉండాలి అంటే చిరుతిండ్లు తింటాం మానేయాలి. మీకు అర్థం కావడానికి ఒక చిన్న పిల్ల, ఆ అమ్మాయికి సరిగా అన్నం తినడం లేదట.
ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఉంటాయేమో ఆ పాపకు. ఈ తల్లి అన్నం తినిపిస్తూ ఉంటే అన్నం సరిగా తినడం లేదు. అసలు ఏం జరిగిందా ఏం జరిగిందా అని ఈ తల్లి ఆలోచన చేస్తూ ఉంది. ఒకరోజు గమనించిందట, ఈ అమ్మాయి ఏం చేస్తూ ఉందంటే ఈ గోడలకు సున్నం ఉంటుంది చూసారా, సున్నం, తర్వాత ఈ బలపాలు, మిగిలిపోయిన బలపాలు, చాక్ పీసులు, తర్వాత చెదలు, మట్టి ఇవంట చూసారా, అవి ఇదంటా ఉంది. వీటితోనే కడుపు నిండుగా కడుపు నిండినట్లుగా అయిపోతూ ఉంది. కాబట్టి ఇక అన్నం మీద అమ్మాయికి ధ్యాస లేదు. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారట. మరి సరిగా అన్నం తినట్లేదని తీసుకెళ్తే లోపలంతా గడ్డ తయారైందట. ఎందుకొరకంటే ఇవన్నీ వేస్ట్ అంతా తిని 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 లోపలంతా గడ్డలాగా తయారైంది. ఇక ఆకలంతా వాటితోనే తీర్చుకుంటా ఉంది కదా, ఇక అన్నం మీద ఏముంటుంది? పేతురు కూడా ఎంత క్లియర్గా చెప్పాడు ఇక్కడ అంటే, మీరు వాక్యం అనబడినటువంటి పాల మీద మీ ఆకలిని మీరు పెంచుకొనండి అన్నాడు. మరి ఇప్పుడు వాక్యం అనే పాల మీద ఆకలి ఎప్పుడు పెరుగుద్దంటే లోకం మీద నీకు ఆకలి చచ్చిపోయినప్పుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు లోకంతో నువ్వు కడుపు నింపుకుంటున్నప్పుడు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలతోనే నీ కడుపు నింపుతా ఉన్నప్పుడు ఇక వాక్యం మీద నీకేం ఆకలి ఉంటుంది? లేకపోతే దైవికమైనటువంటి కార్యాల మీద నీకేం ఆకలి ఉంటుంది? ఇక్కడ పేతురు ఏమన్నాడు మరొకసారి మనం చదువుకుంటే, ప్రభుదయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల, మొదటిగా దేని మీద చావాలి ఆకలి?
సమస్తమైన దుష్టత్వము, సమస్త
సమస్తమైనటువంటి దుష్టత్వమును, సమస్తమైనటువంటి కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలు మాని, అది వాటి మీద ఆకలి చస్తే ఇప్పుడు దేని మీద ఆకలి పెరుగుద్ది?
దుష్టత్వము, సమస్తమైన కపట వేషధారణ, అసూయను, సమస్త దూషణము, క్రొత్తగా జన్మించిన
వాక్యమనబడినటువంటి పాల మీద మనకు ఆకలి పెరుగుద్ది అన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీకు వాక్యం సరిగా చదవబుద్ధి కావట్లేదు, వాక్యం మీద సరి అయినటువంటి ధ్యాస నీకు లేదు అంటే అర్థం ఏంటో తెలుసా? లోక సంబంధమైనది ఏదో ఉన్నది, దాని ద్వారా నీ కడుపు నింపుకుంటున్నావు. అందుకొరకే దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానం చేయలేకపోతున్నావు, దేవుని వాక్యమును సరిగా నువ్వు చదవలేకపోతూ ఉన్నావు. వాక్యము అనబడినటువంటి పాల మీద మనకు ఆకలి పెరగాలి అంటే దేని మీద ఆకలి చావాలి? లోక సంబంధమైన సమస్తమైనటువంటి దుష్టత్వము మీద మనకు ఆకలి అనేది చావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎంతమంది రోజు వాక్యం చదవగలుగుతున్నారు ఇంటి దగ్గర? చదవచ్చిన వాళ్ళు ఎంతమంది చదువుతున్నారమ్మా? కొంతమంది ఏం చేస్తారంటే జనవరి రోజు తీర్మానాలు చేసుకుంటారండి. ప్రతి జనవరికి ఏదో ఒక తీర్మానం. ఏంటి ఆ తీర్మానం అంటే, ఈ సంవత్సరం నుంచి నేను ప్రార్థన చేస్తా, ఈ సంవత్సరం నుంచి నేను వాక్యం చదువుతా. ఇవేం తీర్మానాలు అండి? పనికిమాల తీర్మానాలు. అసలు ఈ సంవత్సరం నుంచి నేను ప్రార్థన చేస్తా, లేకపోతే వాక్యం చదువుతా, ఇవి పనికి మాలిన తీర్మానాలు అంటాను. ఎందుకొరకో తెలుసా? ఎప్పుడైనా జనవరి రోజు ఈ సంవత్సరం నుండి నేను మూడు పూటలు తింటా అని తీర్మానం చేసుకున్నావా?
వీటికి తీర్మానాలు ఏం అక్కర్లా. ఎప్పుడైతే తీర్మానం చేసుకున్నారా, ఈ సంవత్సరం నుంచి నేను మూడు పూటలు తింటా, మళ్ళీ ప్రార్థన చేయడానికట అదొక తీర్మానం అట, మళ్ళీ వాక్యం చదవడానికట అదొక తీర్మానం అట. అంటే తీర్మానాలు చేసుకునే స్థాయికి పోయింది నీ భక్తి. వాక్యము చదవడానికి, ప్రార్థనలు చేయడానికి తీర్మానాలు అక్కర్లా, అది నీ జీవిత శైలిగా మార్చబడునుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. రోజు తిండి ఎలా తింటావో, గాలి ఎలా పీల్చుకుంటావో, నీరు ఎలా తాగుతావో, నేను వాక్యం చదువుతా, నేను ప్రార్థన చేస్తా అని తీర్మానం చేసుకోవడం కాదు, అది నీ జీవన శైలిగా మారిపోవాలి. ఎప్పుడైనా తీర్మానం చేసుకున్నావా, ఈ సంవత్సరం నుంచి నేను గాలి పీల్చుకుంటాను? ఏమండి మిమ్మల్ని ఎప్పుడైనా తీర్మానం చేసుకున్నారా? కానీ వాక్యం చదవడానికట, ప్రార్థన చేయడానికి మాత్రం అట ఏంటి తీర్మానాలు. అట్లా తగలబడిపోయింది ఈరోజు మన భక్తి. కాబట్టి తీర్మానాలు ఉండొచ్చు. ఏ తీర్మానాలు అంటే, ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువగా ఉపవాసాలు ఉంటాను, లేదా ఈ సంవత్సరం ఇంకెక్కువగా ధారాళమైనటువంటి మనస్సు కలిగి ఉంటాను, లేకపోతే ఈ సంవత్సరంలో ఒక్క ఆదివారం కూడా పోగొట్టుకోకుండా దేవుని మందిరానికి వెళ్తాను. ఇట్లాంటి కొన్ని సమర్పణలు ఉంటాయి. ప్రార్థన చేయడం, వాక్యం చదవడం ఇది కాదు సమర్పణ. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా. అది నీ జీవన శైలి. ఏంటి చెప్పండి? గాలి పీల్చడం, నీరు తాగడం, ఆహారం భుజించడం ఏ రీతిగా నువ్వు చేస్తున్నావో, ప్రార్థన చేయడం, వాక్యం చదవడం కూడా ఎలా ఉండాలి చెప్పండి? అది జీవన శైలిగా మార్చబడాలి. కొంతమంది తీర్మానం చేసుకుంటారండి. ఇక జనవరి ఫస్ట్ తారీఖు ఏం చేస్తారంటే ఆది కాండం ఒకటో అధ్యాయం దగ్గర మొదలు పెడతారు. ఒకటో అధ్యాయం రాగానే ఏమవుద్దంటే, అధ్యాయం అంతా చదివిన తర్వాత ఒక రోజు అవుద్ది కదా, బా దేవుడు ఎంత గొప్పోడు, ఆయన సృష్టిని సృష్టిని చేశాడు అని చెప్పేసి అదంతా చదివేస్తారు. ఇది కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. రెండవ అధ్యాయానికి వస్తారు. రెండవ అధ్యాయానికి వచ్చిన తర్వాత ఆదాముకు దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు కదా, ఇదిగో ఇది నువ్వు తినవద్దు, ఆ అది తిను దినమున నిశ్చయముగా నీవు చస్తావు అని దేవుడు చెప్పాడు. ఆ తర్వాత స్త్రీని ఏ రీతిగా నిర్మించాడో మానవ నిర్మాణం గురించి రెండవ అధ్యాయంలో రాయబడింది. అది కూడా ఇంట్రెస్ట్గానే ఉంటుంది. మూడవ అధ్యాయానికి వచ్చేసరికి ఆదాము పాపం చేశాడు, అవ్వ కూడా పాపం చేసింది, ఏదేను వనములో నుండి వారు వెళ్ళగొట్టబడ్డారు, అది కూడా చదివారు. ఇక నాలుగవ అధ్యాయం వచ్చేసరికి కయ్యేను ఏం చేశాడంటే హేబెలు మీద పడి హేబెలును చంపేశాడు, అది చదివారు. ఇక ఐదవ అధ్యాయానికి వచ్చేసరికి ఏముంటుంది అంటే, ఆయన ఇన్ని సంవత్సరాలు బతికి మృతి మృతి నందును, ఈయన ఇన్ని సంవత్సరాలు బతికి చనిపోయాడు, ఈయన ఇన్ని సంవత్సరాలు బతికి చనిపోయాడు అని ఈ పేర్లన్నీ వరుసగా వస్తే ఈ చావుగోల నాకెందుకని మూసేస్తావు బైబిల్. ఇక ఐదవ అధ్యాయంలో ఈ పాత నిబంధన ఏదో బాగలేదని మళ్ళీ ఎక్కడికి వెళ్తారంటే కొత్త నిబంధనకు పోతారు. ఇక కొత్త నిబంధనకు పోయి మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం దగ్గర మొదలు పెడతారండి. ఈ ఒకటో అధ్యాయంలో ఏముంటుంది? అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, ఇక యాకోబు ఆయనను కనెను, ఈయన కనెను అని చెప్పేస్తుంది అనుకోండి. ఐదవ అధ్యాయంలో అక్కడ పోతేనేమో చావుగోల, ఇక్కడికి పోతేనేమో పుట్టుక గోల. ఇదంతా ఎందుకని బైబిల్ మూసేస్తావు. మళ్ళీ జనవరి వచ్చింది అనుకోండి, మళ్ళీ తీర్మానం ఏంటది?
మళ్ళీ బై ఎన్నిసార్లు చదివి ఉంటా ఆదికాండం ఒకటో అధ్యాయం, ఒకటి రెండు అధ్యాయాలు చదవడం, మళ్ళీ మూసేయడం. ఎప్పుడైనా బైబిల్ పూర్తిగా చదవగలుగుతున్నావా? రోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేయగలుగుతున్నావా? ప్రభునందు ఆత్మీయులరా, ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, లోకం మీద నీకు ఆశ చనిపోయినప్పుడు, లేకపోతే టీవీ సీరియల్ మీద, దేవునికి విరుద్ధమైనటువంటి కార్యముల మీద, సమస్తమైనటువంటి దుష్టత్వాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద నీకు ఆకలి చచ్చిపోయినప్పుడు, అప్పుడు దేవుని వాక్యము మీద, ఆ పాల మీద నీకు ఆకలి పెరుగుద్ది. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నువ్వు వాక్యం ధ్యానం చేయడం లేదంటే, వాక్యాన్ని చదవడం లేదంటే, ఇంకా దేని మీదనో ఆకలి నీకు ఉన్నదేమో జాగ్రత్త. అక్కడే నీ కడుపు నిండుతూ ఉంది కదా. ఒకవేళ రాజకీయాల మీద ఎక్కువ దృష్టి పెట్టావనుకోండి, అక్కడే కడుపు నిండుతూ ఉంది. సీరియల్ మీద ఎక్కువ దృష్టి పెట్టావనుకోండి, అక్కడే కడుపు నిండుతూ ఉంది. సెల్ ఫోన్ల మీద ఎక్కువ దృష్టి పెట్టావనుకోండి, అక్కడే కడుపు నిండుతూ ఉంది. ఇక నువ్వు వాక్యం చదవడానికి ఆకలి ఎక్కడుంది నీకు? దేవుని వాక్యం ధ్యానం చేయడానికి ఇంకా ఆకలి ఎక్కడుంది నీకు? దీని మీద ఆకలి పెరగాలి అంటే దుష్టత్వం మీద ఆకలి అనేది చావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వాక్యం అనేటువంటి పాలను మనం ఏం చేయాలి చెప్పండి? అపేక్షించాలి. మరి దేవుని వాక్యం ధ్యానించాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? ఒంటరిగా మనము గడపాలి దేవునితో. దేవుని ప్రత్యక్షతను మనము సంపాదించుకోవాలి అంటే నిశ్శబ్ద సమయంలో ఒంటరిగా నీ దేవునితో నీవు గడపాలి. నీవు నీ దేవుడే ఉండాలి. ఆ రీతిగా వాక్యమును ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు తన ప్రత్యక్షతను ఆయన అనుగ్రహిస్తాడు. మోషే దేవుని సన్నిధిలో గడిపిన తర్వాత ఆయన కొండ దిగి కిందికి వస్తూ ఉంటే దేవుని వలె మార్చబడ్డాడట మోషే. ఆ వెలుగును ఇశ్రాయేలు ప్రజలు చూడలేకపోయారు. ప్రజలందరూ ఏమన్నారు తెలుసా? మోషే, నీ ముఖాన్ని మేము చూడలేకపోతున్నాము అని వారు ముఖాలు కప్పుకున్నారు. ఎందుకయ్యా అంతగా ప్రకాశిస్తున్నాడు అంటే మోషే ఏకాంతముగా దేవునితో గడిపాడు గనుక. ఆమేన్ చెప్పండి గట్టిగా. నువ్వు ఎవరితో ఎక్కువ గడుపుతావో వాళ్ళలాగానే మార్చబడతావు. మీకు అర్థమవుతుందా? ఎవరితో మీరు ఎక్కువ గడుపుతారో వారిలాగానే. ఒక సామెత ఉంది కదా, పెద్దోళ్ళు అంటారు, మూగోడితో చెవిటోడితో సావాసం చేస్తున్నట్టు ఆరు నెలల్లో ఈడు కూడా. ఎందుకంటే ఆయన మాట్లాడు ఏం వినపడదు కాబట్టి ఈయన కూడా ఏం చేయాలి ఇప్పుడు? ఏం మాట్లాడకుండా ఈ సైకిల్ చేసి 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 ఈడు కూడా ఏమైపోతాడట. అదే పెద్దలు చెప్పారు సామెత. ఇప్పుడు దేవునితో నువ్వు సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు, ఏకాంతముగా ప్రభుతో నువ్వు గడుపుతూ ఉంటే మనం ఎలా మార్చబడతాము అంటే దేవుని వలె మనం మార్చబడతాం. కాబట్టి వాక్యమును ధ్యానించడానికి మనకేం కావాలో తెలుసా? ఏకాంత సమయం కావాలి, నిశ్శబ్ద సమయము కావాలి. బైబిల్లో ఒక అధ్యాయం అధ్యాయం అంతా కూడా పూర్తిగా దేవుని వాక్యం గురించి వ్రాయబడిందండి. చాలా పెద్ద అధ్యాయం అది. చెప్తారా ఏంటో?
మీకు క్లూ కూడా ఇచ్చా, చాలా పెద్ద అధ్యాయం అని. యోహాను గారు కీర్తన వివరిస్తారుగా, యోహాను గారు అక్కడ చెప్పారు, మీరు ఎవరు చెప్పట్లా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో అధ్యాయం? నూట పంతొమ్మిదవ అధ్యాయం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత డైలీ కనీసం ఎనిమిది ఎనిమిది వచనాలను చదవండి. ఎనిమిది ఎనిమిది వచనాలకు ఒక్కొక్క భాగం ఉంటుంది. మొత్తం ఇరవై రెండు భాగాలు ఏమో ఉంటాయి. ఒక్కొక్క భాగానికి హీబ్రూ భాషలో దాన్ని, ఆ భాగాన్ని ఏమని పిలుస్తారో హీబ్రూ భాషలో అక్కడ రాయబడి ఉంటుంది. అంటే తెలుగులోనే రాశారు కానీ హీబ్రూని ఏం చేశారు అంటే తెలుగులో అక్కడ రాశారు. ఇరవై రెండు భాగాలు ఉంటాయి. ఆ నూట పంతొమ్మిదవ కీర్తన అంతా కూడా మీరు చదివితే దేని గురించి రాయబడిందంటే దేవుని వాక్యపు విలువ ఎంత ఉన్నదో దాని గురించి రాయబడింది. ఆమేన్ చెప్పండి గట్టిగా. కాబట్టి దేవుని వాక్యం అనబడినటువంటి పాలను మనము అపేక్షించాలి. ఈ పాలు ఏం చేస్తాయంటే నువ్వు రక్షణలో ఎదుగునట్లుగా సహాయపడతాయి. పిల్లవాడు ఎదగాలంటే పాలు ఎలా అవసరమో ఆత్మీయ జీవితంలో మనము ఎదగాలి అన్న ఏం కావాలి చెప్పండి? వాక్యము అనబడినటువంటి ఈ పాలు మనకు కావాలి. ఈ పాలు ఎంతకాలం మరి? పిల్లోడికి పాలు ఎంతకాలం అండి? ఎదిగిందాక. ఇప్పుడు మనకు కూడా పాలు ఎంతకాలం? పౌలు ఏమన్నాడంటే సంఘానికి ఉత్తరాన్ని రాస్తూ, అప్పట్లో మీకు బలము సరిపోలేదు కాబట్టి పాలతో మిమ్మల్ని పోషించాను అన్నాడు. ఎప్పట్లో? రక్షణ పొందిన కొత్త దినాల్లో బలమైన ఆహారం ఇస్తే, లేకపోతే మర్మాలతో కూడిన వాక్యాన్ని బోధిస్తే మీకు అర్థం కాదని కొన్ని మూల పాఠములు మీకు బోధించాను. ఇప్పుడైతే మీరు ఏ స్థాయిలోనికి వచ్చారు అంటే బలమైన ఆహారము తినే స్థాయిలోనికి మీరు వచ్చారు అన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. బలమైన ఆహారం ఎప్పుడైనా పెట్టామనుకోండి అసలు మనకు అసలే అరగదండి. కొంతమంది అంటారు అసలు ఏం చెప్పాడు అయ్యగారు నాకు అర్థం కాలే అంట. వాక్యానికంటే ఈ స్టోరీలు ఉంటాయి చూసారా, అవి మాత్రం ఎంత ఇంట్రెస్ట్గా వింటారో కొంతమంది. అంటే వీళ్ళకి ఏం కావాలంటే ఇంకా పాలే. పాలంటే ఏంటి? దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు, ఆయన నీకు రక్షణ అనుగ్రహిస్తాడు. యేసయ్య నీ పాపముల కొరకు ఆయన చనిపోయాడు, లేదా నీ పాపముల కొరకు రక్తమును కార్చాడు. ఇది ఏ బోధ? ఇది పాలతో పోషించే బోధ. ఏ బోధ? పాలతో పోషించే బోధ. ఒక్క మాటలో చెప్పాలి అంటే యేసయ్య నీ పాపముల కొరకు ఆయన చనిపోయాడు, ఇది పాలు అనబడిన బోధ. మరి బలమైన ఆహారం ఏమిటాయి అంటే నీవు యేసయ్య కొరకు చనిపోవాలి, ఇది బలమైన ఆహారము. ఆమేన్ చెప్పండి గట్టిగా. పాలంటే ఏంటి? యేసయ్య నీ కోసం చనిపోయాడు, నీ పాపాలు క్షమిస్తాడు, ఆయన నీ కొరకు చనిపోయి తిరిగి లేచాడు. ఇది పాలతో పోషించడం అంటే. బలమైన ఆహారం అంటే ఏంటి? నీవు ఆయన కొరకు చనిపోవాలి. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు కొత్తగా రక్షణ పొందినోడికి రాగానే నువ్వు ఆయన కోసం చావాలి అంటే మళ్ళీ వచ్చే ఆదివారం రాడు ప్రార్థనకి.
మీకు అర్థమవుతుందా? అందుకోసమే పౌలు ఏమన్నాడు అంటే, అప్పటిలో మీకు బలము సరిపోలేదు కాబట్టి పాలతో మిమ్ములను పోషించాను అన్నాడు. ఇప్పుడు సంఘము ఏ స్థాయిలోనికి రావాలి అంటే బలమైనటువంటి ఆహారము తినే స్థాయిలోనికి రావాలి. ఇంకా ఆత్మీయతలో పసి పిల్లలాగే నీవు ఉన్నావు అంటే, ఆత్మీయతలో ఇంకా చిన్న పిల్లలాగానే నువ్వు ఉన్నావు అంటే, క్రీస్తు తన రెండవ రాకడలో పెళ్లి కుమారుడిగా వచ్చేది పసిపిల్లల కొరకు కాదు. ఆత్మీయతలో ఎదిగి పరిపక్వత వచ్చి పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తున్నారో పెళ్లి కుమార్తె అనబడిన సంఘము కొరకు పెళ్లి కుమారుడైన యేసయ్య తిరిగి రానయ్యున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. ఇంకా పసిపిల్లలాగా ఉన్నావు అంటే ఆయన నీ కొరకు కాదు వచ్చేది. ఎవరి కొరకు? పెళ్ళి ఎవరు చేస్తారండి? పసిపిల్లలకా, ఈడొచ్చిన వాళ్ళకా? అమ్మా మరి ఇప్పుడు వచ్చేది ఎవరు? పెళ్లి కుమారుడు. ఎవరి కోసం వస్తున్నాడు? పెళ్లి కుమార్తె కోసం. పెళ్లి కుమార్తె అంటే ఈడు వచ్చిందనే కదా అర్థం, పరిపక్వత కలిగిందనే కదా అర్థం. కాబట్టి సంఘము ఎలా రావాలి అంటే పరిపక్వతలోనికి రావాలి. కానీ పౌలు ఏమన్నాడు తెలుసా? కాలాన్ని బట్టి చూస్తే మీరు బలమైన ఆహారము తినే స్థాయిలోనికి రావాలి, ఇతరులకు బోధించే స్థాయిలోనికి రావాలి. కానీ ఇంకా మీరు ఎలా ఉన్నారు తెలుసా? పసిపిల్లల్లాగానే ఉన్నారు. అందుకొరకే ఆత్మీయులతో మాట్లాడినట్టు కాకుండా శరీరులతో మాట్లాడినట్లుగా నేను మాట్లాడవలసి వస్తుంది అన్నాడు. ఇది చెప్తా ఉంటే నాకు ఒకటి గుర్తు వస్తూ ఉంది. ఇక్కడ మన కాలనీలో ఒక పెళ్లి చేశాం. ఒక పెళ్లి చేస్తే ఆ పెళ్లికి చాలామంది వచ్చారు. వాక్యాన్ని బోధించినప్పుడు పెళ్లి కుమారుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, పెళ్లి కుమార్తె సంఘము సాదృశ్యముగా ఉన్నది అని ఆ సాదృశ్యం గురించి మాట్లాడా. ఆ సాదృశ్యం గురించి మాట్లాడితే ఒక మహాతల్లి ఆమె ఇంకో దగ్గరకు వెళ్ళొద్దు అంటలే ప్రార్థనకి. మన సంఘంలో ఉన్న మన విశ్వాస దగ్గరకు వచ్చి ఏముందంటే, అయ్యగారు అట్లా చెప్పొచ్చా? ఎట్లా యేసుక్రీస్తు పెళ్లి కుమారుడు చెప్పొచ్చా అని చెబితే నేను అనుకున్న అమ్మ ఆమెను పిలిస్తే ఒక దండేసి ఒక దండం పెడతా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ఆత్మీయతలో బలమైన ఆహారం తినే తినే స్థాయి ఇంకా ఇంకా రాలా. వీళ్ళు ఎవరంటే పాలు తాగేటువంటి స్థితిలోనే ఉన్నారు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, యేసయ్య వచ్చేది వారి కొరకు కాదు, పసిపిల్లల కొరకు కాదు. దేనికోసమో వెంపర్లాడుతున్నావు చూసావా, లోక సంబంధమైన వాటి కొరకు, వారి కొరకు కాదు యేసయ్య వచ్చేది. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బ్రతికితే క్రీస్తే, చావైతే నాకు లాభము అని ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వారి కొరకు నా యేసయ్య తిరిగి రానయ్యున్నాడు. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఇంకా పసిపిల్లలాగా ఉండమాక, ఇంకా మొదటి మూలపాఠాలు ఏవైతే ఉన్నాయో ఆ మూలపాఠంలోనే ఇంకా ఉండమాకు. బలమైనటువంటి ఆహారము తినే స్థాయిలోనికి మనం రావాలి. సంఘం ఎలాంటిదో తెలుసా? బైబిల్ చివరిగా ఆ మాట చదివించేసి నేను ముగించేస్తాను. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనముల నుండి దేవుని వాక్యాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. రేపు మనం పరలోకం వెళ్తాం కదా. పరలోకం వెళ్ళిన తర్వాత పరలోకములో ఉన్న ప్రధానులు కానీ, పరలోకములో ఉన్న అధికారులు కానీ, ఆ పరలోకములో ఉన్న ప్రధానులు అధికారులట సంఘాన్ని అడుగుతారట. ఏంటది? దేవుని జ్ఞానం మాకు అర్థం కావట్లేదు, కొంచెం మాకు చెప్తారా అని అడుగుతారు. ఎవరిని? అక్కడ ఉంది కదా క్లియర్గా, పరలోకములో ఉన్న ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా జ్ఞానము వారికి తెలియాలి అని మర్మములన్నీ కూడా సంఘానికి దేవుడు బయలుపరచుచు ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. మన సామాన్యులం కాదు, పరలోకం వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ప్రధానులకును అక్కడ ఉన్నటువంటి అధికారులకును మనం ఏం చెప్పాలి? జ్ఞానం చెప్పాలట. ఏది? లేఖన భాగములో రాయబడినటువంటి జ్ఞానము. సరే, పరలోకం దాకా ఎందుకు? భూమి మీదనే ఎవరైనా నీ పక్కింటోలో ఎదురింటోలో లేకపోతే అన్యుడో ఏసై గురించి రెండు మాటలు చెప్పు అన్నారు అనుకోండి, ఏం చెప్తారు మీరు? అమ్మ మిమ్మల్ని ఏసై గురించి రెండు మాటలు చెప్పండి అంటే ఏం చెప్తారు? ఏసయ్య పశువుల పాకలో పుట్టాడు, తర్వాత మన పాపాల కోసం చనిపోయాడు, తర్వాత మూడవ రోజు తిరిగి లేచాడు. అయిపోయిందా? ఇంతేనా మీ ఏసై గురించి? ఇంకేమైనా ఉందా అంటే మళ్ళీ వస్తాడట, అదే కొద్దిగా టెన్షన్గా ఉంది. అంతేనా? ఇంకేమైనా ఉందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏసై గురించి రెండు మాటలు చెప్పండి అంటే ఏం చెప్పగలుగుతావు నీవు? అసలు భూమి మీద ఉన్న మనుషులకే నువ్వు చెప్పలేకపోతున్నావే. ఇక్కడ పౌలు ఏమన్నాడు తెలుసా? పరలోకంలో ఉన్న ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా జ్ఞానాన్ని నేర్పించాలి అని. ఆ పాత నిబంధనలో ఉన్న భక్తులకు కూడా ఆ మర్మాలు బోధించలేదట. కానీ కొత్త నిబంధన సంఘానికి దేవుడు ఇవన్నీ కూడా బయలుపరచొచ్చు ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ఆత్మీయులరా, జ్ఞానములో మనము ఎదగాలి. బలమైనటువంటి ఆహారము తినే స్థాయిలోనికి మనం రావాలి. ఇంకా ఆత్మీయతలో పసిపిల్లలాగా ఉంటే మీరు శరీర సంబంధులే కానీ మీరు ఆత్మ సంబంధులో కాదు. కనుక పేతురు ఇక్కడ ఏమన్నాడు? క్షమించండి, పౌలు ఇక్కడ ఏమన్నాడు అంటే, సత్యాన్ని చెప్పుచు, ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు మనము క్రీస్తు వలె ఉండడానికి అన్ని విషయాల్లో కూడా మనము ఎదుగుదము అన్నాడు. ఈ ఎదుగుదల ఎప్పుడు ఆగిపోద్దంటే క్రీస్తు స్వభావము నీలోనికి వచ్చినప్పుడు. కనుక క్రీస్తు వలె ఉండడానికి అన్ని విషయాల్లో కూడా మనం ప్రయత్నం చేద్దాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక.